అది అటువంటి దివ్యమైన రెండు భావాల్ని ఇక్కడ చూపిస్తున్నారు. ఆ కారణం చేతనే కాలాంబుదాలి లలితోరసి కైటభారే హే. మరొక విశేషం, ఆయన కైటభారిట. కానీ కైటభారి అనడంలో కైటభుడు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించిన విష్ణువు అని అర్థం. కైటభారి ఎలా వచ్చాడో మనకు తెలుసు. మధుకైటభ సంహారం అది ఈవిడే చేయించింది, ఈవిడి చూపులతోనే చేయించింది, అది మనకు తెలుసు. ఆయన కళ్ళు మూసుకుని నిద్రపోతున్నాడు. ఆ నిద్రపోతున్నప్పుడు వచ్చే తమో లక్షణం చేత ఆయన చెవి గులుము నుంచి ఇద్దరు రాక్షసులు వచ్చారు, మధుకైటభులు. వాళ్ళిద్దరూ వచ్చి ఈయనతో యుద్ధం చేద్దాం అనుకున్నారట. ఈయన చూస్తే నిద్రపోతున్నాడు. నిద్రపోయిన వాడు ఎంత వీరుడైనా యుద్ధం చేయగలరా, ఇంకెవడైనా కనబడతాడా అని చూస్తున్నారు. చూస్తూ ఉంటే ఆ నాభి పద్మం నుంచి పుట్టాడు నాలుగు తలకాయలతో. ఆయన ఎవడో కనబడ్డాడు, ఆయన దగ్గరికి వెళ్దాం పదండి యుద్ధం చేద్దాం బయలుదేరట. ఆయన పాపం యుద్ధాలు చేయగలిగే శక్తి ఏమిటి? ఏదో వేదాలు చదువుకోవడం, సృష్టి చేయడం తప్ప యుద్ధం ఎక్కడ చేస్తాడు? అందుకో నారాయణ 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 అని అరుస్తున్నట్ట. ఏమి నారాయణ, నమోస్తు నారాయణ, ఈయనేం పలకేలేదు, యోగ నిద్ర. అప్పుడు ఆలోచించాడు, ఓహో ఈయనలో అంత కప్పేసిన ఆ నిద్ర అంటే పరవశింప ఆమీలితాక్షం ఎవరు చేశారు? ఆయన కళ్ళు మూసేది ఆవిడే, తెరిపించేది ఆవిడే. అందుకు ఆయనని కదిలించాలంటే ఆవిడే కదిలించాలని ఆవిడికి స్తోత్రం చేసేట. స్తోత్రం చేస్తే ఆ తల్లి ఆయనలో ఒక్కసారి మేల్కొల్పుని పలికింది. వెంటనే ఆయన వెలికి వచ్చి ఆ మధుకైటభుని సంహరించాడు అని కథ మనకి చెప్పబడుతున్నది. ఇక్కడ కైటభారి అంటే తమోజనితమైనటువంటి వికారం నుంచి పుట్టినవాడు మధు కైటభులు, వాళ్ళని సంహరించిన వాడు అని. అదే కైటభారి అంటే మధుసూదన అని కూడా తీసుకోవాలి. రెండూ ఇక్కడ గ్రహించవలసిందే. ఎందుకంటే ఆయన ఒకరిని చంపకుండా వదిలిపెట్టలే, ఇద్దరిని చంపాలి. చంపితే వాళ్ళిద్దరే మనల్ని చంపుతున్న రాక్షసులు. పూర్తిగా చంపనివ్వరు, పూర్తిగా బతకనివ్వరు. ఆ మధుకైటభులు ఉన్నారే మహాప్రమాదం. ఎవరయ్యా ఆ మధుకైటభులు అంటే మనలో ఉన్న విష్ణు చైతన్యం ఒకటి ఉంటేనే మనం పనిచేస్తున్నాం. ఆ చైతన్యం మనలో ఉన్నప్పుడు మనలో మరికొన్ని వికారాలు వస్తున్నాయి. ఇవి చైతన్యం వల్లే వస్తాయి. కనుక మనలో పుట్టే దుర్బుద్ధులు కూడా మనలో చైతన్యం వల్లే వచ్చాయి. కానీ చైతన్యం దానికి ప్రధాన కారణం కాదు. కానీ చైతన్యం ఉనికి చేత అది జరుగుతున్నది. అలాంటప్పుడు ఈ చైతన్యానికి మూలమైన ఆ తల్లిని కానీ ప్రార్థిస్తే ఆ చైతన్యం మనల్ని అనుగ్రహించి ఆ మధుకైటభుల్ని తొలగిస్తుంది. మధుకైటభులు అంటే ఎవరో కాదు, మధువు అంటే తీపి అని అర్థం. మనకు అన్నిటి మీద తీపే, ఇది కావాలని తీపి, అది కావాలని తీపి, పంచదార చుట్టూ చేరతాయే అలాగా. అలాగా ఒక వికార పదార్థం కానీ పడితే అక్కడికి అన్నీ చేరతాయి గుంపులు గుంపులుగా. వాటిని ఏమంటారు? కీటకములు అని అంటారా లేదా? ఈ కీటకములన్నీ ఒక చోట చేరితే కీటవద్భాతి ఇది కీటభం, తస్య భావం కైటభం అని అర్థం అనమాట. ఒక కీటకములన్నీ చేరినట్లుగా మధువు అనేది ఒకటి ఉంటే కైటభం పక్కకు చేరుతుంది. ఒక్క పంచదార ముక్క పడితే అన్ని చీమలు చేరినట్లుగా అహం అనేటటువంటి మధువు ఉంటే మమ అనే కైటభుడు వాడే పుట్టుకొస్తాడు. అహం ఒక్కటే, మమ ఎన్నో చూడండి, మమ మమ మమ. ఇప్పుడు బస్సు మేము సీట్లో రుమాలేస్తాం, ఎదురు మమ అన్నమాట. ఇలాంటి రుమాళ్ళు మనం ఎన్నేసేమో. మన ఇంటికో వస్తువు తెచ్చుకోవడం, ఈ టీవీ మమ, ఈమె మమ, ఇది మమ, మమ మమ, ఎన్ని రుమాళ్ళు, ఒకటా రెండా. నువ్వు చూస్తే అహం, మమ చూస్తే ఇన్ని. అందుకు మమ కైటభం అహం మధు, ఈ రెండు కొడితేనే నువ్వు బాగుపడతావు. ఈ రెండు కొట్టించాలంటే అనంగతంత్రమైన ఆ జగదంబ ప్రేరేపించాలి. అందుకు ఓ తల్లి, ఆయన హృదయంలో మా పట్ల కరుణ పుట్టి మమ్మల్ని ఉద్ధరించాలని ఆయన సంకల్పించుకుని తమోజనితమైనటువంటి మధుకైట భావాన్ని ఆయన సంహరించాలి అంటే ఆయన హృదయంలో ఉన్న నువ్వే ఆయన్ని కదిలించాలమ్మా. అందుకు కాలాంబుదాళి లలితోరసి కైటభారే అనడంలో భావమది. ధారాధరే స్ఫురతయాతడిదంగనేవ మాతు సమస్త జగతా మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయాహ. అటువంటి విష్ణు వక్షస్థల నివాసిని అయినటువంటి ఆ జగజ్జనని యొక్క మూర్తి, ఆ చూపులు, ఆ రెండూ కూడా మనల్ని అనుగ్రహించుగాక.